అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేశ్వర్లని. ఈరోజు మన ట్రాక్టరు ఇసుక లోడింగ్కి వచ్చింది.
మన ట్రాక్టర్ని ఇసుక లోడింగ్ పాయింట్ దగ్గర పెట్టాను, ఇసుక లోడ్ చేయమని. ఇంకా వీళ్ళైతే మన బండికి ఇసుక లోడ్ చేస్తున్నారు. ఈ లోడింగ్ పాయింట్ దగ్గరికి ట్రాక్టర్ని తీసుకొచ్చేటప్పుడు ఆల్రెడీ ట్రాక్టర్లు వెళ్ళిన బాట అయితే ఉంటుంది. అదే బాటలో ట్రాక్టర్లో వెళ్ళాలి. కొంచెం అటు ఇటు జరిగినా కానీ ట్రాక్టర్ ఇంక అక్కడి నుంచి కదలదు. అందుకని ఇసుక ర్యాంపులో ట్రాక్టర్ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ మనకు కనిపించేది మొత్తం ఇసుకే. అయితే ఇక్కడికి ట్రాక్టర్ రావడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ నదిలో ఈ నీళ్లు తాగాను, చాలా బాగున్నాయి.
ఇది మొత్తం కృష్ణా నది. చూడండి, నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి. నీళ్లు ఫ్లోటింగ్ రావట్లేదు కదా, అందుకని ఈ నీళ్లు గుంతల్లో స్టాక్ ఉన్న నీళ్లు చూడండి మీరే. అక్కడ చేపలు పడుతున్నారు. అడిగాను చేపలు తీసుకుందామని, ప్రస్తుతానికి లేవన్నారు. చూడండి మీరే ఎంత బాగుందో ఇక్కడ. లొకేషన్ అయితే చాలా బాగుంది.
ఇంకా మన బండికి అయితే లోడింగ్ అయిపోయింది. ఇంకో బండి లోడింగ్కి వచ్చింది. మన బండిని పాయింట్లో నుంచి తీయమని పిలుస్తున్నారు. ఇక్కడ లేడ్ అయితే కొంచెం మెతకగా ఉంది. మన బండి ఆగిద్దామని చెప్పేసి తలా ఒక చేసి నెట్టారు. మొత్తానికి మన బండి అయితే ఒడ్డుకి చేరింది. ఇలాంటి ఏరియాకి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం రావటము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మన బండి ర్యాంప్లోంచి బయటకు వచ్చాక ఒడ్డును పెట్టుకొని ట్రక్కు మీద పట్ట కప్పాను. ఇలా పట్ట ఎందుకు కప్పాలంటే మన ట్రాక్టర్ వెనక వచ్చే బైకులకు కానీ లేకపోతే వేరే వాళ్ళకి ఏదైనా కానీ ఇసుక వాళ్ళ కళ్ళలో పడకుండా సేఫ్టీగా ఉంటుంది. ఇక్కడ మనకి కనిపించే గుడిసెలు మొత్తం ఈ కృష్ణానదిలో చేపలు పట్టే వాళ్ళంట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.